సురినామ్కి వెళ్ళడానికి ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్నాను, కానీ సురినామ్కి మనకి వీసా కావాలి, అందుకని ట్రాన్సిట్ వీసా అప్లై చేశాను. ఈ రోజు నైట్ ఫ్లైట్ ఉందని తెలుసు, కానీ ఇంతవరకు నాకు ఇంత అప్రూవల్ అయితే రాలేదు. సో ఇప్పుడు వాళ్ళు నన్ను ఫ్లైట్ ఎయిర్లైన్స్ వాళ్ళు ఎక్కనిస్తారా ఎక్కనివ్వరా తెలియదు. ఇప్పుడు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నా అంటున్నారు. డాక్యుమెంట్స్ అయితే అన్నీ పంపించేశా, అది యాక్సెప్ట్ అవుతుందా లేదా అనేది తెలియదు. ఇంకో అరగంట అయితే కౌంటర్ కూడా క్లోజ్ చేసేస్తారు. ఫ్రెంచ్ గయానా వెళ్ళాలంటే ఓన్లీ సురినామ్ నుంచే వెళ్ళాలి, లేదా యూఎస్ నుంచి వెళ్ళాలి. పక్క దేశం కోసం ముక్కు ఇక్కడ ఉందంటే ఇక్కడ నుంచి ఇటు వెళ్ళాల్సింది ఇలా అని తిరిగి వెళ్ళినట్టు అవుతుంది అనమాట. ఒక్కరు చేసిన తప్పుకి మరొకరు అనుభవించాల్సి రావడం అనేది ఈరోజు నాకు జరుగుతుంది. ఊహించిన దానికంటే దారుణం అయిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ rk, మన ప్రపంచానికి స్వాగతం. ప్రస్తుతానికి నేను ట్రినిడాడ్ ఎయిర్పోర్ట్కి వచ్చేసాను. ఇక్కడ నుంచి సురినామ్కి వెళ్ళడానికి ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్నాను. సురినామ్ నుంచి ఫ్రెంచ్ గయానా, ఫ్రెంచ్ గయానా నుంచి నెక్స్ట్ కంట్రీకి, ఇలా ఒక ఫోర్ ఫైవ్ కంట్రీస్కి ఆల్రెడీ బుక్ చేసేసుకున్నా. కానీ సురినామ్కి మనకి వీసా కావాలి, అందుకని ట్రాన్సిట్ వీసా అప్లై చేశాను. సో దానికి కావాల్సిన అన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసేసారు. ఈ రోజు నైట్ ఫ్లైట్ ఉందని తెలుసు, కానీ ఇంతవరకు నాకు ఇంత అప్రూవల్ అయితే రాలేదు. అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసినట్టు నా దగ్గర ప్రూఫ్ ఉంది, అండ్ ట్రాన్సిట్కి వీసా ఫీకి పే చేసినట్టు నా దగ్గర ప్రూఫ్ ఉంది. సో ఇప్పుడు వాళ్ళు నన్ను ఫ్లైట్ ఎయిర్లైన్స్ వాళ్ళు ఎక్కనిస్తారా ఎక్కనివ్వరా తెలియదు. సో నా ప్రయత్నం అయితే నేను చేస్తున్నా. ఒకవేళ ఎక్కనివ్వకపోయేటైతే మాత్రం ఏమవుతుందో తెలియదు, ఎందుకంటే నెక్స్ట్ కంట్రీకి, ఆ తర్వాత కంట్రీకి, ఆ తర్వాత కంట్రీకి కూడా కనెక్షన్ ఫ్లైట్స్ అనేది ఆల్రెడీ నేను ఫైవ్ కంట్రీస్కి బుక్ చేసుకోవడం జరిగింది. సో అది ఒకవేళ వాళ్ళు ఒప్పుకోపోయేటైతే ఏమవుతుందో తెలియదు. సో పెద్ద టెన్షన్ అయిపోయింది. కాకపోతే ప్రయత్నం అయితే చేస్తున్నా. సో సురినామ్కి వెళ్ళడానికి ఒక కంట్రీ అనేది మీకు చూపించాలి అనే అనే ఉద్దేశంతో నా ప్రయత్నం నేను చేస్తున్నా. సో గయానా అయితే ఆల్రెడీ మిస్ అయిపోయింది. గయానా దగ్గర నుంచి మనకి ఇంకా అది మనకి వీసా అరైవల్కి ఎవరి దగ్గర నుంచి మనకి అక్కడ ఎవరు స్పాన్సర్ are host letter దొరకపోవడంతో అది ఆల్రెడీ ఫ్లైట్ క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు సురినామ్ కూడా అదే పరిస్థితి అవుతుందా లేకపోతే మనకి వెళ్ళే అవకాశం ఉందా అనేది చూద్దాం. సో వెళ్ళి ఇప్పుడు ఎయిర్లైన్స్ వాళ్ళు యాక్సెప్ట్ చేసేదాన్ని బట్టి, ఆ తర్వాత మనకి అక్కడ సురినామ్ ఎయిర్పోర్ట్లో యాక్సెప్ట్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. పెద్ద టెన్షన్ టెన్షన్ అయిపోయింది. సో చూద్దాం ఏమవుతుంది అనేది. ఇప్పుడు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నా అన్నారు. సో అక్కడ వీడియో తీయొద్దని అంటే సరే అని ఇక్కడికి వచ్చేసా. సో చూద్దాం, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారంట. Let's see. మనకి డాక్యుమెంట్స్ అయితే అన్నీ పంపించేసా, అది యాక్సెప్ట్ అవుతుందా లేదా అనేది తెలియదు. సో యాక్సెప్ట్ అయ్యేటైతే ఇక్కడ నుంచే వాళ్ళు ఆల్రెడీ వెరిఫై చేస్తున్నారు కాబట్టి మనకి సురినామ్లో అయితే ఇబ్బంది ఉండదని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు వెరిఫై చేయకుండా పంపించేస్తే మనకి అక్కడ పోర్ట్ ఆఫ్ ఇమిగ్రే ఇమిగ్రేషన్ పాయింట్లో మనకి ఇబ్బంది అవ్వచ్చేమో. సో ఇక్కడ ఆల్రెడీ ముందే వెరిఫై చేసుకొని వాళ్ళు సురినామ్ కంట్రీలో వాళ్ళతోని అక్కడ ఇమిగ్రేషన్ పోర్ట్ అథారిటీతో మాట్లాడి వాళ్ళు అప్రూవల్ వచ్చాకే వీళ్ళు మన ఫ్లైట్ ఎక్కించారనుకో, సో ఇబ్బంది లేదు. సో హోప్ఫుల్లీ అది అవుతుందనే కోరుకుందాం. Let's see. Airlines వాళ్ళకి మొత్తం డాక్యుమెంటేషన్ అంత ఇచ్చి ఒక గంటన్నర అవుతుంది, ఇంకా కూడా పిలవలేదు. ఇంకో అరగంట అయితే కౌంటర్ కూడా క్లోజ్ చేసేస్తారు. సో నమ్మకం లేదు. సో ఇది లేకపోతే ఇంకో కంట్రీకి ఏదైనా బుక్ చేసుకోవాలి. కానీ ప్రాబ్లం ఏంటంటే బుక్ చేసుకోవడంతోనే సరిపోదు. సో నా బుకింగ్స్, హోటల్స్ అవన్నీ కూడా వేస్ట్ అయిపోతాయి. సో సురినామ్లో బుక్ చేసుకున్న హోటల్స్ అవి వేస్ట్ అయిపోతుంది. ఫ్రెంచ్ గయానా వెళ్ళాలంటే ఓన్లీ సురినామ్ నుంచే వెళ్ళాలి, లేదా యూఎస్ నుంచి వెళ్ళాలి. యూఎస్ నుంచి వెళ్ళాలంటే నాకు యూఎస్ వీసా లేదు. ప్లస్ అంతేకాకుండా ఇప్పుడు యూఎస్ దాకా వెళ్ళి రిటర్న్ వచ్చే సిచ్యువేషన్ లేదు. పక్క దేశం కోసం ముక్కు ఇక్కడ ఉందంటే ఇక్కడ నుంచి ఇటు వెళ్ళాల్సింది ఇలానే తిరిగి వెళ్ళినట్టు అవుతుంది అనమాట. సో ఫ్రెంచ్ గయానాకి వెళ్ళలేను, అక్కడ ఫ్లైట్స్ వేస్ట్, అక్కడ అకామిడేషన్ వేస్ట్. అక్కడ నుంచి మార్టినెక్ బుక్ చేసుకున్నా, మార్టినెక్ వెళ్ళడానికి కూడా నాకు వేరే కంట్రీ నుంచి ఎక్కడి నుంచి లేదు. సెయింట్ లూషియా నుంచి ఫెరీ ఉంది, కానీ సెయింట్ లూషియాకి వెళ్ళడానికి నెక్స్ట్ త్రీ డేస్లో మళ్ళీ నాకు అవకాశం లేదు. సో ఏం చేయాలో అర్థం కావట్లా. సో మళ్ళీ మార్టినెక్లో అకామిడేషన్, ఆ తర్వాత మార్టినెక్ నుంచి సెయింట్ మార్టిన్. సో ఇలా కంటిన్యూస్గా ఆల్రెడీ నేను ఫ్లైట్స్, అకామిడేషన్ అన్నీ బుక్ చేసుకున్నాను. ప్రాబ్లం ఏంటి అని అంటే, ఎందుకు ఇవన్నీ నేను బుక్ చేశాను చేయాల్సి వచ్చిందని అంటే, ఒక కంట్రీ నుంచి ఇంకో కంట్రీకి నెక్స్ట్ కంట్రీ బుకింగ్స్ లేకపోతే ఇవ్వడనమాట. అన్ని జెన్యూన్ బుకింగ్స్ ఉండాలి. అందుకోసం బుక్ చేసి మరి వీసాకి అప్లై చేశాను. నేను ఎక్స్పెక్ట్ చేశాను ట్రాన్సిట్ వీసానే కాబట్టి నిన్న అప్లై చేసాము, నిన్న కాకపోతే ఈ రోజైనా అప్రూవల్ అవుతుంది అని. నిన్న రాలేదు, ఈ రోజు రాలేదు, ఇంకా రేపు ఎల్లుండి సాటర్డే సండే కాబట్టి వచ్చే అవకాశం కూడా లేదు. So it's too bad. So ఇప్పుడు ఎయిర్లైన్స్ వాళ్ళు ఏమన్నా వాళ్ళు ఏదన్నా జుగాడు చేసి వాళ్ళు అక్కడ పోర్ట్ ఆఫ్ ఎంట్రీలో వాళ్ళతో మాట్లాడి మనకి ఏదైనా వీసా అరైవల్ ఇప్పిస్తే తప్పించి ఇంకా అవకాశం లేదు. ఒక్కరు చేసిన తప్పుకి మరొకరు అనుభవించాల్సి రావడం అనేది ఈరోజు నాకు జరుగుతుంది. సో మన ఇండియన్స్ చాలామంది లాస్ట్ ఇయర్, అంతకుముందు సంవత్సరము చాలామంది హ్యూజ్ నెంబర్ ఆఫ్ పీపుల్ వచ్చి ఇక్కడ ట్రినిడాడ్లో, గయానాలో, సురినామ్లో చాలామంది సెటిల్ అయిపోయారంట. ఆడ కొత్తగా ఆయిల్ బావులు కనిపెట్టారనమాట. సో గయానాలో గయానాలో సురినామ్లో సో ఆ ఆయిల్ రిజర్వ్స్ ఉన్నాయని తెలిసి చాలామంది ఇండియన్స్ వచ్చేసారంట. హ్యూజ్ నెంబర్ ఆఫ్ ఇండియన్స్ వచ్చారంట. దానివల్ల మనకి వీసా అరైవల్ తీస్తారు అండ్ మనకి ట్రాన్సిట్ వీసా తీస్తారు. సో ఖచ్చితంగా ముందు పర్మిషన్ ఉండి వీసా ఉంటేనే అలౌ చేస్తా అంటున్నారు. సో ఇప్పుడు నాది అప్లికేషన్ సబ్మిటెడ్ తప్పించి అది అప్రూవ్డ్ కాదు కాబట్టి సో అన్ఫార్చునేట్లీ మేమైతే పర్మిషన్ ఇవ్వలేము అని చెప్పేసి అని అంటున్నారు ఎయిర్లైన్స్ వాళ్ళు. సో ఇంకా లాస్ట్ మినిట్ వరకు కూడా ట్రై చేద్దాము, వెయిట్ చేస్తాము. సో ఒక వన్ అవర్కి ముందు ఎప్పుడైతే గేట్ క్లోజ్ అవుతుందో ఆ గేట్ క్లోజ్ అయ్యే ముందు వరకు కూడా వన్ మినిట్ ముందు వరకు కూడా ట్రై చేద్దాము. అవకాశం ఉందంటే పంపిస్తాం, లేకపోతే లేదు. ఎందుకంటే ఒక్కసారి మీకు ఒక దగ్గర మీకు రిజెక్ట్ అయిపోయి మిమ్మల్ని వెనక్కి పంపించేటైతే సో ఆ తర్వాత మీకు ఏ కంట్రీలోనూ ఎంట్రీ రాదు, అన్ని కంట్రీస్లోనూ వెనక్కి పంపించేస్తారు మిమ్మల్ని. అందుకని ఆ ఛాన్స్ తీసుకోకండి అని అంటే అఫ్కోర్స్ నేను కూడా ఆ ఛాన్స్ తీసుకోను, నేను ఎందుకు డిపోర్ట్ అవ్వాలనుకుంటాను. సో మనకి ఏంటంటే ఆల్రెడీ మనం అప్లై చేసాము, అప్లై అప్లై రిసీట్ ఉంది, ఇది ఓన్లీ ట్రాన్సిట్ మాత్రమే, అక్కడ నుంచి ఇంకో కంట్రీకి వెంటనే వెళ్ళిపోతున్నా. ప్లస్ అంతేకాకుండా ఫీ కూడా కట్టాను, అవన్నీ ఉన్నాయి కాబట్టి వీసా అరైవల్ ఒకవేళ అప్రూవ్ చేస్తారే లేదంటే అట్లీస్ట్ పోర్ట్ అథారిటీతో మీరు మాట్లాడి మీరు అప్రూవల్ తీసుకొస్తారేమో అనే హోప్ తోటి అడుగుతున్నాను తప్పించి ఇప్పటికిప్పుడు నాకు వెళ్ళాలని ఏం లేదు. సో ఒకవేళ ఖచ్చితంగా అప్రూవ్ అవుతుంది, ప్రాబ్లం లేదంటేనే వెళ్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అయితే నేను వెళ్ళను అని చెప్పి చెప్పాను అనమాట. సో అది పరిస్థితి.
సో మన వాళ్ళు చేసిన మిస్టేక్కి ఇరవై మూడు దేశాలు దాంట్లో ఇండియాతో సహా మనల్ని బ్యాన్ చేసి పడేశారనమాట. డైరెక్ట్ వీసా అరైవల్ లేదా అక్కడికి వెళ్ళిన తర్వాత ట్రాన్సిట్ వీసాస్ అనేది లేకుండా అసలు ఎంట్రీనే ఇవ్వట్లేదు, ఖచ్చితంగా వీసా ఉండాల్సిందే అంటున్నారు. ఊహించిన దానికంటే దారుణం అయిపోయింది. సో ఏ మాత్రం హెల్ప్ లేదు, వాళ్ళ దగ్గర నుంచి క్లియర్ రిజెక్షన్ వచ్చేసింది ఇమిగ్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి. ఒకవేళ వీసా లేకపోతే no entry, not allowed to not plane the board అని చెప్పి, not board the plane అని చెప్పేసి అని క్లియర్గా వాళ్ళకి మెసేజ్ వచ్చేసింది. Very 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 bad. నేను డబ్బులు కట్టాను, ట్రాన్సిట్ వీసాకి టూ డేస్ వెయిట్ చేశాను, డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేశాను, అన్ని ఫ్లైట్స్ బుక్ చేశా, అకామిడేషన్ బుక్ చేశా. వాళ్ళు రిజెక్ట్ చేయడానికి కానీ లేకపోతే దాన్ని ఇంతవరకు అప్రూవ్ చేయకపోవడానికి కానీ రీజనే తెలియదు. రేపు ఎల్లుండి హాలిడేస్, సో వచ్చే అవకాశం లేదు. సో ఇప్పుడు అది అది ఒకటే కాదు, దాని తర్వాత నేను నెక్స్ట్ కంట్రీ బుక్ చేసుకున్న ఫ్రెంచ్ గయానా, ఫ్రెంచ్ గయానా నుంచి మార్టినెక్. సో ఇవన్నీ కూడా నాకు ఫ్రెంచ్ గయానాకి వెళ్ళడానికి వేరే ఆప్షన్ లేదు, అండ్ మార్టినెక్ వెళ్ళడానికి అసలు ఇంకా ఆప్షనే లేదు. సో నేను మొత్తం నాకు సురినామ్, ఫ్రెంచ్ గయానా, మార్టినెక్, మార్టినెక్ నుంచి సెయింట్ మార్టిన్, ఇవన్నీ కూడా flights, accommodation, everything is gone for a toss, everything is a loss. అన్నీ క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది. మరీ దరిద్రం ఇది. నేను ఇంకోసారి అంటే ఎట్లా అంటే మనకి వీసాస్ ఉన్న అవసరం ఉన్న కంట్రీస్లో ఖచ్చితంగా మనము ఈ ఛాన్స్ తీసుకోవద్దని చెప్పి నాకు ఇంకో పెద్ద ఇది ఒక పెద్ద లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ ఇది. సో రేపటికి సెయింట్ విన్సెంట్కి అయితే బుక్ చేసేసుకున్నా ఇప్పుడే. దీని దీని క్యాన్సిలేషన్కి ఒక fifty six dollars charge plus దాని అడిషనల్ ఫీ, ఇవన్నీ కూడా సర్లే ఇక లాస్లో లాస్. సో ఇది ప్రస్తుతానికి పరిస్థితి. సో మీకు ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేది ఏంటి అని అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఖచ్చితంగా వీసా ఒకవేళ రిక్వైర్మెంట్ ఉన్నట్టయితే వీసా లేకుండా నాలాగా ఛాన్స్ తీసుకోకండి.
The next day.
Okay friends, so నేను రాత్రి అయితే మొత్తానికి వాళ్ళు ఒప్పుకోలేదు. నా సురినామ్ టికెట్ కూడా వేస్ట్ అయిపోయింది. సురినామ్తో పాటు ఇంకా మిగతా నాలుగు దేశాల ఫ్లైట్ టికెట్స్, అకామిడేషన్ అంతా వేస్ట్ అయిపోయింది. సో దాంట్లో కొంత అమౌంట్ రీఫండ్ వచ్చింది, కొంత అమౌంట్ అంటే నేను ఆల్రెడీ ఇన్సూరెన్స్ తీసుకున్నాను కాబట్టి ఫ్లైట్ అమౌంట్ అయితే రీఫండ్ వచ్చింది, కానీ కానీ హోటల్స్ అయితే రీఫండ్ రాలేదు. సో అలా మొత్తానికైతే it's it's a loss proposition చెప్పాను కదా. సో ఖచ్చితంగా అన్ని దేశాలకు సంబంధించిన రూల్స్ తెలుసుకోండి, అక్కడ మనకి వీసా అరైవల్ ఉందా లేదా తెలుసుకోండి, ఆ తర్వాతనే బుక్ చేసుకోండి. నేను చేసిన మిస్టేక్ మీరు చేయకండి. ఆ తర్వాత ఇంకా ఇక్కడ ఈ ఇక్కడ ఈ హోటల్కి వచ్చాను, స్టే చేశాను ఇక్కడ. ఈ ఈ హోటల్లో నైట్ స్టే చేశాను. ఇది ఎయిర్పోర్ట్ హోటల్ అనమాట, ఎయిర్పోర్ట్ పక్కనే ఉంది, వన్ కిలోమీటర్. సో ఇక్కడ నుంచి మళ్ళీ ఎయిర్పోర్ట్కి వెళ్ళబోతున్నా. సో ఈ రోజుకి ఏం చేశానంటే సెయింట్ విన్సెంట్ అనే ఒక కంట్రీకి బుక్ చేసుకున్నా. నాకు గ్రెనాడా లేదా సెయింట్ విన్సెంట్ అని రెండు కంట్రీస్ ఉన్నాయి దగ్గరలో మనకి వెళ్ళాల్సినవి కరేబియన్లో, విత్ ఖచ్చితంగా వీసా అవసరం లేని కంట్రీస్ అనమాట. అయితే గ్రెనాడాకి వెళ్ళి సెయింట్ విన్సెంట్కి వెళ్దామా లేకపోతే సెయింట్ విన్సెంట్కి వెళ్ళి గ్రెనాడా అని కన్ఫ్యూజన్ ఉండే లాస్ట్కి సెయింట్ విన్సెంట్కి బుక్ చేసేసుకున్నా. సెయింట్ విన్సెంట్ అండ్ Grenadines అని చెప్పేసి అని మల్టిపుల్ ఐలాండ్స్ అనమాట. సో అక్కడ నుంచి కాకపోతే ప్రాబ్లం ఏమైందంటే అక్కడ చిన్న దేశమే కానీ ఫోర్ డేస్ వరకు ఇంకో ఫ్లైట్ లేదు, అందుకని ఫోర్ డేస్ వరకు బుక్ చేసుకోవాల్సి వచ్చింది. బట్ మల్టిపుల్ ఐలాండ్స్ ఉన్నాయి, so we can explore there. So అక్కడికి వెళ్ళి చూసుకుందాం ఎలా ఉందనేది. సో ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్ళి we're heading towards Saint Vincent and Grenadines. This is gonna be my country number sixty, అరవై అరవయో దేశం ఇది, country number sixty and year forty seven. మొత్తానికి నలభై ఏడో దేశం ఈ ఇయర్ వెళ్ళబోతుంది. సో చూద్దాం, let's see. బయలుదేరామో లేదో అలా వచ్చేసాం. చెప్పా కదా జస్ట్ వన్ కిలోమీటర్ కాబట్టి హార్డ్లీ టూ మినిట్స్ కూడా పట్టదు అనమాట. ఇదే Trinidad and Tobago airport, Port of Spain airport. So ఇక్కడ నుంచి మనం ఇప్పుడు సెయింట్ విన్సెంట్కి వెళ్ళబోతున్నాం. సో ఇక్కడ ఇమిగ్రేషన్ చెక్ అయితే అయిపోయింది ఇప్పుడు. సో ఇమిగ్రేషన్ చెక్లో అసలు ఏ క్వశ్చన్స్ అడగలేదు. ఈవెన్ డిపార్చర్ స్లిప్ కూడా, డిపార్చర్ కార్డ్ అని ఒకటి ఇచ్చారు, అది కూడా ముందే మనకి ఎయిర్లైన్స్ కౌంటర్ వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళే హ్యాండిల్ చేస్తున్నారు. ఆ తర్వాత security check hardly two minutes అయిపోయింది. సో కంట్రీ నెంబర్ సిక్స్టీ అంటూ నాకు చాలా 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 ఇబ్బంది పెట్టేసింది. యాభై తొమ్మిది తర్వాత అరవై దేశం ఫస్ట్ గయానా రాసా, ఫ్లైట్ టికెట్ బుక్ చేసా, క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది. తర్వాత సురినామ్ రాసా, ఫ్లైట్ టికెట్ బుక్ చేసా. సురినామ్ అయితే మరీ దారుణం. సురినామ్ తర్వాత ఇంకో నాలుగు దేశాలకు బుక్ చేశా. అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు అన్ని అన్ని రకాల దేశాలు కూడా రాసి పెట్టుకున్నా, అన్నీ కూడా క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది. సో ఈ అరవయో దేశం ఎందుకో నాకు అంత సరిగ్గా అచ్చి రావట్లేదని అనుకున్నా. సో ఫైనలీ మూడోసారి ముడిపడింది. సో ఫైనలీ సెయింట్ విన్సెంట్కి బుక్ చేసుకున్నా. ఇక్కడ మాత్రం ఫోర్ డేస్ ఉండాల్సి వస్తుంది. సో ఆడికెళ్ళి మీకు మంచి మంచి ప్లేసెస్, మంచి మంచి లొకేషన్స్ ఎక్స్ప్లోర్ చేసి, నాకైతే దొరికిన హోటల్ అయితే అల్టిమేట్ దొరికింది. సో ఎయిర్బిఎన్బిలో బుక్ చేసా. ఎయిర్బిఎన్బిలో అది చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. నాకైతే ఫొటోస్ చూస్తుంటే అసలు మత్తిపోయింది, సూపర్గా ఉంది. మొత్తం నా సముద్రం పక్కనే మంచి ఇల్లు ప్లస్ మెట్లు ఉన్నాయన్నమాట బీచ్కి వెళ్ళడానికి. అల్టిమేట్ ఉంది చూడడానికి ఫొటోస్లో. ఆడికి వెళ్ళిన తర్వాత లొకేషన్ ఎలా ఉందనేది మీకు ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. Okay, so keep watching. ఇక్కడ గేట్ మార్చారు, ఆ తర్వాత ఇంకో గేట్ దగ్గర ఇప్పుడు నడిపిస్తున్నారు. అక్కడ ఉంది ఎయిర్ క్రాఫ్ట్, ఎయిర్ క్రాఫ్ట్ వైపు నడుస్తున్నాము. నడిచేసి కరీబియన్ ఎయిర్వేస్లో ఇక్కడ ట్రినిడాడ్ నుంచి సెయింట్ విన్సెంట్కి బయలుదేరుతున్నాం. ఇదే మనం ఎక్కి వెళ్ళబోతున్న Saint Vincent flight, Caribbean Airways. ఇప్పటిదాకానేమో మనము స్కెడ్యూల్ టైం కంటే ముందు వెళ్తే, ఈసారి మాత్రం స్కెడ్యూల్ టైం కంటే అరగంట లేట్ అయింది.
Friends, landed successfully in country number sixty and ఈ సంవత్సరం నలభై ఏడో దేశం, forty seventh country in Saint Vincent and Grenadines. ఇది నా అరవైవ దేశం. ఇక్కడ ఇమిగ్రేషన్ కౌంటర్స్ చాలా ఉన్నాయి, దాదాపు పదిహేను ఇరవై కౌంటర్స్ ఉన్నాయన్నమాట. సో అందరిది వెంట వెంటనే అయిపోయింది. కాకపోతే నన్ను మాత్రం చాలా క్వశ్చన్స్ అడిగింది, ఎక్కడ ఉంటావు, ఏం చేస్తున్నావు, ఎన్ని రోజులు ఉంటావు, ఆ తర్వాత నెక్స్ట్ ఫ్లైట్ ఏంటి అవన్నీ అడిగింది. చూపించా. ఆ తర్వాత బార్బడోస్కి వెళ్తున్నా అని చెప్పా. మరి బార్బడోస్ నుంచి మళ్ళీ ఇండియాకి ఏది లేదా నెక్స్ట్ కంట్రీ ఏది అని అంటే, లేదమ్మా నిన్ననే ఒకటేసారి అలా మీరు అడుగుతున్నారనే నాలుగు దేశాల బుక్ చేశా. సో నిన్న సురినామ్కి, సురినామ్ నుంచి ఫ్రెంచ్ గయానా, ఫ్రెంచ్ గయానా నుంచి మార్టినెక్, మార్టినెక్ నుంచి సెయింట్ మార్టిన్, సెయింట్ మార్టిన్ నుంచి సెయింట్ బార్తన్, అలా ఐదు దేశాలు బుక్ చేశా. నాకు అన్ఫార్చునేట్లీ సురినామ్కి వీసా, ట్రాన్సిట్ వీసా అప్రూవ్ అవ్వలేదు ఆన్ టైమ్. అవ్వకపోవడం వల్ల అన్ని ఐదు దేశాలకు క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది. ఇలా నేను క్యాన్సిలేషన్స్ చేయడం వేస్ట్ అనిపించి అందుకే ఒక దేశం మాత్రమే బుక్ చేస్తాను. సరే ఒక దేశమే బుక్ చేసా. దాని తర్వాత ఆన్వర్డ్ జర్నీ బుక్ చేసా. ఆ తర్వాత నేను వచ్చిన దాన్ని బట్టి, వీసాస్ వచ్చిన దాన్ని బట్టి నెక్స్ట్ బుక్ చేద్దామని ఫిక్స్ అయిపోయా అని చెప్పి చెప్పాను. సో కొంచెం ఆలోచించి సరే ఫైనలీ అని చెప్పేసి ఒక త్రీ మంత్స్కి వీసా అప్రూవ్ చేసేసింది. సో అలా అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి బయటికి రావడంతో ఇక్కడ డిజిటల్ కౌంటర్ ఉంది అండ్ ఫ్లో కౌంటర్ కూడా ఉంది మనకి. సో సిమ్ కార్డ్ తీసుకొని మనం హోటల్కి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, సో మొత్తానికి సెయింట్ విన్సెంట్కి అయితే వచ్చా. ఇక్కడ లోకల్ సిమ్ కార్డ్ తీసుకున్న ఫోర్ డేస్కి సరిపడా ఒక థర్టీ ఫైవ్ జీబీ డేటా కూడా. మనకి డేటా చాలా ఇంపార్టెంట్. అక్కడ ఇంటర్నెట్ ఎలా ఉన్నా సరే మన ఫోన్లో ఇంటర్నెట్ ఉండేటైతే బాగుంటుంది. ఇవన్నీ నేను ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తానంటే ప్రతి ఒక్కటి ఇక్కడ ఇమిగ్రేషన్లో ఏం జరిగింది, నాకు ఎలాంటి ఇబ్బందులు అయ్యాయి, ఆ తర్వాత నేను ఎంత ఈజీగా అయిపోయింది లేదా ఎంత కష్టమైంది, ఇవన్నీ ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తానంటే ఇవన్నీ చూసి మీరు నేర్చుకుంటారని. ఎందుకంటే నేను ఎట్లాగో నేను ఆల్రెడీ అనుభవిస్తున్నాను. సో నేను అనుభవించే సిచ్యువేషన్ మీరు కూడా మళ్ళీ ఫేస్ చేయాల్సిన అవసరం లేకుండా సో మీరు అన్నిటికీ ప్రిపేర్ అయ్యి రావాలనే ఉద్దేశంతో ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటా. సో మీకు ఏమైనా బోరింగ్ అనిపించినా కూడా నేను ఏం చేయలేను, ఎందుకంటే ఇప్పుడు ఒక ఒక వీడియో చూసిన వాళ్ళు నెక్స్ట్ వీడియో చూస్తారన్న గ్యారంటీ లేదు. సో ఏదైనా ఒక కంట్రీ స్పెసిఫిక్గా వాళ్ళకి ఆ ఇమిగ్రేషన్ ఏదైతే ఉంటుందో ప్రతి ఒక్కరికి, అంటే నెక్స్ట్ కంట్రీలో కూడా సిమిలర్ ఉన్నా సరే అన్నీ నేను మళ్ళీ రిపీటెడ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కారణమే ఇది. ప్రతి కంట్రీలో ఇమిగ్రేషన్ ప్రాసెస్ ఎలా ఉంది, అక్కడ ఇమిగ్రేషన్ ఎలా ఉంది, ఎగ్జిట్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడానికి కారణమే ఇది. సో హోప్ఫుల్లీ మీరు అర్థం చేసుకుంటారనే కోరుకుంటున్నా. సో నేను అందుకే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయాల్సిన అవసరం వచ్చినా సరే రిపీట్ చేస్తున్న కారణం ఇదే అనమాట. సో ఇది ఇలా జరిగింది. సో ప్రస్తుతానికైతే సెయింట్ విన్సెంట్ ఎయిర్పోర్ట్లో వచ్చి బయటకు వచ్చేసా. సో ఇక్కడ నుంచి మనకి ట్యాక్సీ డ్రైవర్ వచ్చాడు. So we're going heading towards the accommodation. ఆ అకామిడేషన్ అయితే నాకు తెలిసి ఆన్లైన్లో అయితే సూపర్గా కనిపించింది. ఆడికి వెళ్ళిన తర్వాత చూసుకుందాం ఎలా ఉందనేది. ఎయిర్పోర్ట్లోంచి బయటకు వచ్చాను.
మొత్తం రన్వే అంతా కనిపిస్తూనే ఉంది మనకి క్లియర్గా బయట నుంచే. జస్ట్ ఒక చిన్న ఫెన్సింగ్తో ఎయిర్పోర్ట్ని వీళ్ళు కవర్ చేస్తారు. సో ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ ఎలా ఉందనేది చూసుకుందాం. సో స్వాజో మనల్ని పిక్ చేసుకోవడానికి వచ్చాడు. సో మనకి ఎయిర్బిఎన్బిలో ఎక్కడైతే బుక్ చేసుకున్నామో వాళ్ళే మనకి ట్యాక్సీ కూడా బుక్ చేసి పంపించారు. అండ్ స్వాజో చెప్తుంది ఏంటి అని అంటే, మొన్న హరికెన్ బెరిల్ మనకి బార్బడోస్లో ఏదైతే వచ్చిందో అది దాని మేజర్ ఇంపాక్ట్ ఇక్కడ సెయింట్ విన్సెంట్లో, గ్రెనాడాలో ఇవన్నిట్లో పడిందనమాట. సో దానివల్ల maximum northern parts and western parts అన్నీ కూడా క్లోజ్ చేస్తారు లేదా డ్యామేజ్ అయిపోయాయి. సో హరికెన్ ఇంపాక్ట్ వల్ల బార్బడోస్ కంటే ఎక్కువ ఇంపాక్ట్ ఈ దేశంలో పడిందనమాట. సో చాలా వరకు చాలా ఇంపార్టెంట్ ప్లేసెస్ అన్నీ క్లోజ్ అయిపోయాయి అంట. సో షట్ డౌన్ చేస్తున్నారు వాళ్ళు, రెనోవేషన్ ప్రాసెస్లో ఉన్నాయి. సో అవి కాకుండా మిగతా ఏవైతే ఉన్నాయో అవి చూసుకోవాలి. సో ఎఫెక్టివ్లీ మీకు చెప్పేది ఏంటంటే ఇక్కడ హరికేన్ ఇంపాక్ట్ కూడా అయింది. సో ఇది కూడా complete mountainous country. So volcanic mountain వల్ల ఏర్పడిన దేశం ఇది కూడా. ఇక్కడ కూడా మొత్తం కంప్లీట్ మౌంటైన్స్ ఉన్నాయి, హిల్స్ ఉన్నాయి, అప్ అండ్ డౌన్ ఉంది, ఎత్తంపులు ఉంది. ఇక్కడ వీళ్ళకు గ్రెనడీన్స్లో చాలా ఐలాండ్స్ ఇంపాక్ట్ అయినాయి అంట ఈ హరికేన్ వల్ల. ఒకే ఒక్క ఐలాండ్ మాత్రం వెళ్ళడానికి అవకాశం ఉందంట, అది సేఫ్ అనమాట. మిగతా అన్నీ కూడా ఇంపాక్ట్ అయ్యాయి, అవి ఇంకా కూడా అండర్ రెనోవేషన్ ప్రాసెస్లో ఉన్నాయి and they are not recommending and water is also still rough. So ఇక్కడ నుంచి వేరే ఏ కంట్రీస్ కన్నా సరే మనం అంతకుముందు మామూలుగా అయితే ఫెరీలో వెళ్ళిపోయే వాళ్ళము. ఇప్పుడు ఫెరీలో వెళ్ళాలంటే కూడా it's not recommended. Speed boat hire చేసుకొని వెళ్ళాలంటే కంప్లీట్. ప్లస్ అంతేకాకుండా it's not recommended అంటున్నారు, ఎందుకంటే వాటర్ తీవ్రత చాలా హెవీగా ఉందన్నమాట. ఇక్కడ సెయింట్ విన్సెంట్లో కూడా మనకి ఈసీ ఈస్టర్న్ కరేబియన్ డాలర్సే ఉన్నాయి. వీళ్ళ పాపులేషన్ వచ్చి around one lakh ten thousand. ఇక్కడ St Vincent అనేది ఒక ఐలాండ్, పెద్ద ఐలాండ్. Grenadines అనేది ఒక collection of islands. So collection of thirty one islands కలిపితే Grenadines అనమాట. ఆ థర్టీ వన్ ఐలాండ్స్లో దాదాపు ఫైవ్ ఐలాండ్స్లో మాత్రమే జనాలు ఉంటారు, మనుషులు ఉంటారు. మిగతా twenty six islands uninhabited. So చిన్న చిన్నవి అనమాట, చిన్న చిన్న ముక్కలు. మనం ఇప్పుడు వచ్చే దారిలో, మన ఇప్పుడు ఫ్లైట్ వెళ్ళే దారిలో నేను కొన్ని వీడియోస్ తీశాను. సో దాంట్లో మనకు కొన్ని ఐలాండ్స్ కనిపించాయి, అవన్నీ Grenadines అనమాట. సో చిన్న చిన్న ఐలాండ్స్ అవి. సో వాటిలో ఓన్లీ ఫైవ్ ఐలాండ్స్లో మాత్రమే జనాలు ఉంటారు. ఆ ఫైవ్ ఐలాండ్స్లో కూడా ఫోర్ ఇంపాక్ట్ అయ్యాయి. సో కేవలం ఒక్క ఐలాండ్ మాత్రమే వెళ్ళొచ్చు, బెక్వి అనే ఒక ఐలాండ్కి మాత్రమే మనము వెళ్ళొచ్చు అనమాట. సో అది రేపు కానీ ఎల్లుండి కానీ ప్లాన్ చేద్దాము. సో సండేస్, రేపు సండే కాబట్టి మనకి మోస్ట్లీ ఓన్లీ వన్ బోటే ఉంటుందంట. ఆ వన్ బోట్ ఎక్కగలిగితే సరే, లేదంటే మండే రోజు మనం బెక్వి వెళ్ళొచ్చు. అండ్ then local tour కూడా చూసుకుందాం. సో ఇక్కడ ఇంత చిన్న దేశంలో నాలుగు రోజులు ఉండాల్సి వస్తుంది. సో ఏం చేయలేము, ఇక్కడ ఓన్లీ టూ డేసే అన్నీ అయిపోతాయి. వన్ డేలో ఈరోజు మొత్తం ఐలాండ్ చూసేసుకోవచ్చు, రేపు బెక్వి చూసుకోవచ్చు. కానీ మనకి ఇక్కడ ఫోర్ డేస్ ఉండాల్సిన సిచ్యువేషన్ ఏర్పడింది, ఎందుకంటే నెక్స్ట్ ఫ్లైట్స్ లేవు. సో అప్పుడప్పుడు ఉండాల్సిందే. సో కొన్ని కొన్నిసార్లు ఏమో పెద్ద పెద్ద దేశాల్లో కూడా వన్ టూ డేసే ఉంటాం, కొన్ని కొన్నిసార్లు ఏమో చిన్న చిన్న దేశాల్లో కూడా నాలుగు రోజులు ఉండాల్సి వస్తుంది. So it is depending on the availability of the flights and then connections.
మీకు చెప్పాను కదా ఒక ఫెంటాస్టిక్ ప్లేస్ ఉందని చెప్పేసి అని, ఇదే ఆ ఇల్లు వచ్చాను. సో ఇది సపరేట్ హౌస్ అనమాట. మనకి ఇండివిజువల్ వన్ బిహెచ్కే హౌస్ ఇచ్చారు. క్విక్లీ ఆ రూమ్ చూసుకుందాం. ఎంటర్ అవడంతోనే ఇక్కడ మనకి కిచెన్ ఉంది, వంట చేసుకోవడానికి మనకు సరిపడా. ఆ తర్వాత ఇక్కడ bedroom and then a pretty nice balcony. బాల్కనీని చూస్తే సముద్రం కనిపిస్తుంది మనకి. సముద్రానికి ఇంత దగ్గరలో ఉన్నాము. అండ్ ఇక్కడ స్టెప్స్ కూడా ఉన్నాయి. సో బేసిక్లీ మనకు స్టెప్స్ టు the ocean అని చెప్పి రాస్తుంది అనమాట. అంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఈ స్టెప్స్కి వెళ్ళే దారిలో ఏవేవైతే ఫ్రూట్స్ ఉన్నాయో అవన్నీ ఏవైనా కూడా తీసుకొని తినొచ్చంట. అక్కడ మనం కింద కూడా కూర్చోవచ్చు. సో ఇదంతా కూడా షిప్స్ అండ్ బోట్స్, యార్డ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉండే ప్లేస్ అనమాట. ఇక్కడ నుంచి క్లియర్గా కనిపిస్తుంది. ఇదంతా కూడా మెరీనా ఏరియా, ఇదంతా మెరీనా. అక్కడ బీచ్ ఉంది. సో ఇదంతా కూడా కరేబియన్ బీచ్. ఇటువైపు అంతా ఆ లెఫ్ట్ సైడ్ చూసుకుంటే అక్కడ అట్లాంటిక్ ఓషన్ ఉంది. సో ఆ ఎదురుగా ఇల్లు ఏదైతే కనిపిస్తుందో దాని బ్యాక్ సైడ్ అంతా అట్లాంటిక్ ఓషన్. సో ఇక్కడ కూడా అట్లాంటిక్ అండ్ కరేబియన్ కలుస్తున్నాయి. కాకపోతే ఇప్పుడు ఏమైందంటే ఆడ మీకు ఎదురుగా కనిపిస్తున్న ఏదైతే కొండలు ఉన్నాయో అదే బెక్వే. ఆ ఒక్క ఐలాండ్ మాత్రమే కొంచెం తక్కువ ఇంపాక్ట్ అయింది. మిగతా థర్టీ వన్ ఐలాండ్స్ చాలా బ్యాడ్గా ఇంపాక్ట్ అయ్యాయి. అక్కడికి ఎక్కడికి వెళ్ళడానికి లేదు. ఇక్కడ దాదాపు ఎనిమిది యాట్స్ పాడైపోయాయంట మొన్న ఈ పర్టికులర్ హరికేన్ ఇంపాక్ట్ వల్ల. సో మనం మంచి కొండపైన ఉన్నాము. సో వీళ్ళే కూడా ఇక్కడ చెట్లన్నీ చాలా ఇంపాక్ట్ అయ్యాయంట. సో ఇంకా ప్రాపర్గా రెనోవేట్ చేస్తున్నారు. సో మొన్న హరికేన్ ఇంపాక్ట్ చాలా దారుణంగా వచ్చింది ఈ సెయింట్ కిట్స్ సెయింట్ విన్సెంట్లో. ఇక్కడ ఏంటంటే స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళు లైట్గా షాలో ఉన్న దగ్గర అక్కడ ఆ స్విమ్ చేయడానికి లేకపోతే స్నాక్లింగ్ చేయడానికి one of the best places అనమాట. అందుకే దీనికి four point nine eight rating out of five. ఇంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి ఇల్లు. సో ఇది St Vincent అనమాట. సో ఇది నేను ఉంటున్న రూము, ఇవన్నీ మీకు చూపించిన ప్లేసెస్ ఇవి. ఇక్కడ మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి. సో కొన్ని ఇంపాక్ట్ అయినా సరే ఇంకా కొన్ని మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి. ఇది వాల్కనిక్ మౌంటైన్ కాబట్టి వాల్కనో ఉంది, ప్లస్ అంతేకాకుండా మనకి వాటర్ ఫాల్స్ ఉన్నాయి. సో ఏవి బెస్ట్ లొకేషన్స్ ఉంటే అవి బెస్ట్ లొకేషన్స్ చూపించడానికి నా ప్రయత్నం నేను చేస్తాను. ఇక్కడ ఒక మంచి హైకర్ దొరికాడు. సో ఎవరైతే ఇక్కడ బెస్ట్ వ్యూయింగ్ హైకర్, అతనైతే అన్ని మొత్తం పాల్ సైరస్ అని చెప్పేసి అని he has done explored unexplored places అన్ని కూడా ఎక్స్ప్లోర్ చేశారంట. సో ఈ ఐలాండ్ మొత్తం ఆయనకి ఇన్ అండ్ అవుట్ తెలుసు. సో అతనితో పాటు రేపు ఒక టూర్ ప్లాన్ చేస్తున్నా. సో మంచి టూర్ చేసి మీకు అవన్నీ బెస్ట్ లొకేషన్స్ చూపించడానికి నా ప్రయత్నం నేను చేస్తాను. So this is all for now. This is R K signing off from Saint Vincent. Take care, bye.